ఓం శ్రీమాత్రే నమః. మహాశివరాత్రి రోజు మా ఇంటి ముందు విఠలేశ్వర దేవాలయం ఉంది. అందులో SEETHARAMA లక్ష్మణ ఆంజనేయ స్వామి ఉంటాడు. అలాగే విఠలేశ్వరుడు, అలాగే సంతోషిమాత ఉంటుంది. అలాగే వినాయకుడు, శివయ్య ఉంటాడు. నేను మహాశివరాత్రి రోజు ఈ గుడిలో అభిషేకం చేసుకున్నాను. ఏ డిస్టర్బెన్స్ లేకుండా శివాభిషేకం చేసుకున్నానండి. పసుపు, కుంకుమ, గంధం, విభూదితో అభిషేకం చేసి పంచామృతాలతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార అభిషేకం చేశానండి. అలాగే అలంకరణ చేశాను. తర్వాత నైవేద్యం పెట్టి మంగళహారతి ఇచ్చి అలాగే కర్పూర హారతి ఇచ్చాను. ఇలా శివరాత్రి రోజు రాత్రి ఏడు ఎనిమిది మధ్యలో చేసుకున్నాను. శివరాత్రి రోజు గుడిలో అభిషేకం చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. ఓం అరుణాచలేశ్వరాయ నమః.